హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావని సుధాకర్ మాట్లాడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే స్పెషల్ వీడియో అండి. నిజంగా మా హాస్పిటల్ స్టాఫ్ అయిన పవన్ గారు కార్ స్టీరింగ్ తిప్పి దాంట్లో డ్రైవింగ్లో సూపర్ అనిపించుకున్నారు. అంతేకాకుండా ఈరోజు కొత్తగా గెరిటి కూడా తిప్పి వంటలో నాకు కూడా సాటి ఎవ్వరూ లేరు అని నిరూపించుకోవడానికి మీ ముందుకు వచ్చేసారు. మన పవన్ గారు మీకోసం ఏదో వండి చూపిస్తారంట, అదేంటో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. పవన్ గారు, ఫస్ట్ మా ప్రేక్షకులకి హాయ్ చెప్పండి.
హాయ్ అండి.
ఈరోజు ఏం వండుతున్నారు మా కోసం?
చికెను క్యాప్సికమ్ కూర
Capsicum chicken curry.
అంతేనండి.
ఓ, పేరు కూడా డిఫరెంట్గా ఉంది, కాప్సికం చికెన్ కర్రీ. నేను కూడా ఇంకా ట్రై చేయలేదు, మీరు వండి చూపిస్తే నేను కూడా వండుతాను, అలాగే మా ప్రేక్షకులు కూడా నేర్చుకుంటారు.
వండుతాను, చూపిస్తాను.
బాగుంటుందా?
బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
అంటే కర్రీ గ్రేవీ లాగా వస్తుందా లేకపోతే ఫ్రై లాగానా?
లైట్ గ్రేవీగా కూడా ఉంటుందండి.
లైట్ గ్రేవీలా ఉంటుంది. ఇది రైస్లోకి రోటీస్లోకి అన్నింటిలోకి బాగుంటుంది అంటారా?
దేంట్లోనే తినచ్చు మేడం.
ఓకే, స్టార్ట్ చేసేద్దామా?
చేద్దాం మేడం.
రెడీనా?
రెడీ అండి.
స్టార్ట్ చేద్దామా పవన్ గారు?
స్టార్ట్ చేద్దాం మేడం.
ఏంటి capsicum chicken curry.
అవును మేడం.
ఓకే
గిన్నె వీటెక్కినాక ఆయిల్ తీసుకొని ఆయిల్ పోయాలి మేడం బాగా.
ఓకే, ఇంకా హీట్ ఎక్కలేదు.
ఒక్క నిమిషం అండి,
రెగ్యులర్గా వండుతుంటారా వంట?
వండుకుంటాం మేడం. ఆయిల్ పోస్తున్నాం అండి. కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఆయిల్. దోరగా ఇలా వేసుకోవాలండి.
2 kgs chicken తీసుకున్నారు కదా, ఎంత ఉల్లిపాయ పేస్ట్ తీసుకున్నారు? అరకిలో ఉల్లిపాయల?
పావు కేజీ అండి.
పావు కేజీ ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నారు. వేసింది ఉల్లిపాయలు కాకుండా పేస్ట్లా వేస్తున్నారు, అప్పుడు గ్రేవీ ఎక్కువ వస్తుంది.
కొద్ది గ్రేవీ లాగా వస్తాయి.
ఓకే, పచ్చిమిర్చి వేసారు, అలాగే ఉల్లిపాయని పేస్ట్ చేసుకుని వేస్తారు. ఇది కొంచెం మగ్గిపోవాలా, కుక్ అవ్వాలి. మీరు నాన్ వెజ్ ఎక్కువ వండుతారా లేకపోతే ఏంటి స్వీట్స్
పసుపు, నాన్ వెజ్ ఎక్కువ అటువంటి ఏం లేదు మేడం.
అంటే రెగ్యులర్గా వండుతుంటారు ఇంట్లో?
వండుకుంటాం మేడం. వారంలో ఒకసారి రెండు సార్లు నేనే వండుకుంటూ ఉంటాను.
వారంలో ఒకసారి రెండు సార్లు మీరే ఇంట్లో వండుతారు. ఓకే,
ఒకసారి రెండు సార్లు నేనే వండుకుంటూ ఉంటాను మేడం ఇంట్లో. నాకు ఇష్టమైనగా
అంటే మీకే వండు తింటారా లేకపోతే మీ వైఫ్కి ఫ్యామిలీకి కూడా వండుతారా?
ఇంట్లో మొత్తం ఫ్యామిలీకి అందరికి కూడా
ఓకే, ఇది రికార్డ్ అవుతుంది, నెక్స్ట్ మీ వైఫ్ని కూడా అడిగి కనుక్కుంటాను నిజమా కాదని.
కనుక్కున్నాను మేడం.
మీరు హెల్ప్ చేస్తుంటారు మొత్తానికి ఇంట్లో వంట విషయంలో హెల్ప్ చేస్తుంటారు.
చేస్తాను మేడం.
ఈ క్యాప్సికమ్ చికెన్ లాగా ఏమన్నా మీకు బాగా వచ్చిన అంటే ఏంటి?
ఇంకోటి కోడిగుడ్డు పొరుటు ఒకటిలాగా వండుకుంటూ ఉంటాము.
అది రెగ్యులర్ కోడిగుడ్డు పొరటు వండుతారు. డిఫరెంట్గా
డిఫరెంట్గా అంటే పచ్చి రొయ్యలు.
పచ్చి రొయ్యలు. నాన్ వెజ్ ఎక్కువ తింటారా? మీకు ఇష్టమైన కర్రీ?
నాకు ఇష్టమైన కర్రీ అంటే మేడం ఏట మాంసం కూర అంటే ఇష్టం.
ఏట మాంసం కర్రీ. గట్టిగా మాట్లాడండి పర్లా.
ఏట మాంసం కర్రీ అంటే ఇష్టం.
ఓకే. మీ మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయింది?
1999లో అయింది మేడం.
1990లో. ఓకే.
99.
ఒక పాప?
అవును, ఇద్దరు పాపలకు ఒక పాప చనిపోయిందండి, ఓ పాప ఉంది.
ఓహో, ఒక పాప.
కొద్దిగా వేయండి మేడం. నెయ్యి
సరిపోద్దా?
సరిపోద్ది మేడం, రెడీ.
ఇది కుక్ అవుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తారా?
అవును మేడం, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయండి. వేయండి మేడం, ఇంకా వేయండి, ఇంకొద్దిగా వేయండి, వేయండి మేడం. సరే అయిపోయింది.
మీ వైఫ్ నేమ్ ఏంటి పవన్ గారు?
సత్యవతి గారు.
పాప పేరు?
G Durga Bhavani.
G Durga Bhavani. Okay. మీరు ఇదేంటి పవన్ కళ్యాణ్కి బాగా బిగ్ ఫ్యాన్ అని, అలాగే జనసేనలో బాగా కష్టపడతారు, సోషల్ సర్వీస్లు ఎక్కువ అని వింటుంటాను, నిజమేనా?
వాస్తవమే మేడం.
ఓకే.
ఎందుకంటే
బాగా కష్టపడతారు కదా పార్టీ తరఫున.
ఎవరికైనా హెల్పింగ్ అని అంటే ముందుగా వెళ్తాం మేడం మేము, ఒకళ్ళేం కాదు మేడం, ఒక 10 మంది 15 మంది కలిసి వెళ్ళి
ఓకే. ఓకే. ఎక్కడైనా సమస్య ఉంటే మీరు ఫస్ట్ వెళ్ళి
అది ఎంతవరకైనా వెళ్తాం మేడం,
ఒక సైనికుల్లాగా వెళ్ళి అక్కడ నిలబడి వాళ్ళకి సహాయం చేస్తారు. అయితే నిజంగా ఇది మంచి విషయం.
చేస్తాం మేడం కంపల్సరీగా. బాగా అయింది మేడం. ఇప్పుడు చికెన్ వేసుకుంటే
ఇది కూడా కుక్ అయిపోయింది. చికెన్ వేసేస్తారా?
అల్లం పేస్ట్ వేసామండి. ఇప్పుడేమో చికెన్ వేస్తున్నాం.
చికెన్ 2 kgs తీసుకున్నారా?
అవును మేడం,
బోన్లెస్సా బోన్ చికెనా?
బోన్లెస్.
బోన్లెస్ చికెన్ తీసుకున్నారు. శుభ్రంగా క్లీన్ చేసేసి పెట్టుకున్నారు. 2 కేజీలు.
అవును మేడం. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి సార్ దీంట్లో.
ఇప్పుడు కొంచెం ఓకే. ఆ చికెన్ పీసెస్కి సరిపడగా ఉప్పు వేస్తున్నారు.
చికెన్ మొత్తం వేసాక మొత్తం కలుపుకొని కింద నుంచి పైదాకా శుభ్రం కలుపుకొని మొత్తం కలిసేటట్టు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు 10 నిమిషాల వరకు అలా మగ్గనివ్వాలి.
మళ్ళీ కొంతసేపు మూత పెట్టి మగ్గించేస్తారా?
అవును మేడం.
దగ్గరికి బాయిల్ అయిందో లేదో ఉడికిందో లేదో చూసుకోవచ్చండి. మళ్ళీ ఒకసారి తిప్పి కూరని బాగా చూసుకోవాలండి.
ఓకే.
సార్ ఇప్పుడు కారం వేస్తాం. బాగా దగ్గరికి వచ్చింది కాబట్టి బాగా బాయిల్ అయ్యి కుక్ అయ్యి కారం వేయండి మేడం.
మొత్తం కుక్ అవుతుంది. ఇప్పుడు కారం వేయమంటారా?
వేయండి కొద్దిగా, చాలా మనకి కారం ఎక్కువ వస్తుంది, ఘాటు వస్తాయి.
ఓకే.
తర్వాత బాగా మళ్ళీ తిప్పుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మళ్ళీ దగ్గరికి అలా రానివ్వాలి.
కొంతసేపు మూత పెట్టి మగ్గించేసుకుందామా?
ఇంకా బాగా
ఓకే. ఓకే.
సార్ ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుంటామండి. బాగా దగ్గరికి వచ్చింది కదా, వేయండి మేడం, వేసి
క్యాప్సికమ్ వేయమంటారా? మొత్తం వేసేస్తున్నా. 2 kgs చికెన్కి 2 క్యాప్సికమ్ తీసుకున్నారు.
చాలు సార్, అంతే మేడం. తిప్పండి మేడం ఒకసారి. వాటర్ ఏమి వేయకూడదండి, ఈ గ్రేవీగానే వస్తూ ఉంటుంది,
ఓకే. ఉల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల
గ్రేవీ వస్తుంది మేడం.
ఈ పేస్ట్ ఏంటిది?
గసగసాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు పేస్ట్ చేసుకొని ఇప్పుడు దీంట్లో వేయండి మేడం.
ఓకే. వేసేయమంటారా మొత్తమా?
వేయండి, వేసేయండి, మొత్తం వేసేయండి.
ఓకే. జీడిపప్పు, గసగసాలు,
ఎండు కొబ్బరి పేస్ట్ చేసుకొని కలపండి మేడం.
ఎండు కొబ్బరి.
పెద్ద కలుపుతుంది.
ఉల్లిపాయ పేస్ట్ వేసారు, అలాగే గసగసాలు, జీడిపప్పు ఇవన్నీ పేస్ట్ చేసి వేసారు. గ్రేవీ మంచి టేస్ట్ వస్తుంది అయితే, మంచి కలర్ఫుల్గా కూడా తయారైంది.
వాటర్ వేసుకొని వండుకుంటాం వల్ల కూడా సప్పదనంగా ఉంటుంది. ఇలాగే చికెన్ని ఆయిల్ బాగా కాగిన తర్వాత చికెన్ని ఆయిల్ వేసుకొని దగ్గరగా బాగా మగ్గనిచ్చుకొని తర్వాత మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ అన్నీ వేసుకొని వండుకుంటే గ్రేవీ కూడా వస్తూ ఉంటుంది. వీటిలో చక్కగా నీట్గా బాగుంటుంది,
ఓకే. వాటర్ వేయకుండా దీంట్లో వచ్చే వాటర్తోనే కుక్ చేస్తే బాగుంటుంది టేస్ట్ అంటే.
బాగుంటుంది మేడం. బాగుంటుంది.
ఇప్పుడు పొడి మసాలా వేద్దామా?
పొడి మసాలా వేయండి మేడం, బాగా దగ్గరగా వచ్చింది కదా పొడి మసాలా.
దగ్గర పడింది, కుక్ అయిపోయింది. కొంచెం పైన ఇలా ఆయిల్ ఆయిల్గా ఉందంటే మనకు కుక్ అయిపోయినట్టేగా.
పొడి మసాలా వేయండి. అవును మేడం.
వేసేస్తున్నా,
స్పూన్నర రెండు ఎక్కువ వేయమాకండి, ఒక స్పూన్నర వేయండి.
సరిపోద్దిగా.
సరిపోద్దిగా? పవన్ గారు కర్రీ రెడీ అయిపోయినట్టుంది, మంచి సువాసనలు వస్తున్నాయి.
గుమగుమలాడుతుందండి.
ఓకే,
ఒకసారి అందరూ కూడా వచ్చి టేస్ట్ చూస్తే మేము కూడా సంతోషిస్తాం.
అంటే వాళ్ళు కెమెరాలో నుంచి రాలేరు మన ప్రేక్షకులు, తర్వాత వండుకొని తింటారు.
ఇప్పుడు లాస్ట్లో దగ్గరికి వచ్చింది కాబట్టి
ప్రజెంట్ మన స్టాఫ్ని టేస్ట్ చేయమందాం.
సరే
చూడండి రెడీ అయిపోయినట్టుంది, మొత్తం చక్కగా కుక్ అయిపోయింది, దగ్గర పడింది, పైన అంతా ఆయిల్ తేలుతుందంటే మనకు రెడీ అయిపోయినట్టు కర్రీ.
అయిపోయింది మేడం. అయింది మేడం. పైన కొత్తిమీర వేయాలి.
ఏసేనా?
వేయండి మేడం. అయింది, కట్టేసేయండి మేడం.
ఇంకా కట్టేయమంటారా? పవన్ గారు చికెన్ వండేశారు, క్యాప్సికమ్ చికెన్. చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది, మూతేసేయండి. అసలు స్మెల్ అయితే అద్దరిపోయింది. కాకపోతే నేను తినను కాబట్టి దీన్ని టేస్ట్ చేయడానికి మనం ఒక గెస్ట్ని పిలిచేద్దాం. మన ల్యాబ్ టెక్నీషియన్ చంటిని పిలుద్దాం. చంటి రా చంటి. మన చంటికి పెట్టండి, అది ఎలా ఉంది టేస్ట్ చేసి చెప్తాడు.
చంటి గారు ఇటు రండి.
చంటి అని ప్రేయర్ దేవుణ్ణి ఏమన్నా దండం పెట్టుకుని స్టార్ట్ చేస్తావా?
అలాంటి ఏం లేవు మేడం.
ఓకే, తినేస్తావా అయితే?
Direct
స్పూన్తో తీసుకుంటే కాలిపోద్ది అది.
చంటి టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
ఫస్ట్ గ్రేవీ స్టార్ట్ చేస్తాను మేడం.
ఓకే,
చాలా బాగుంది మేడం. మసాలా కూడా ఎంత కావాలో అంతే వేసారు. ఆడవాళ్ళు కూడా ఎంత బాగా వండరేమో, చాలా బాగుంటాయి మేడం. ముక్కను కూడా
ఇక్కడ నల్ల భీమ పాకం పవన్ గారిది.
ఒకసారి ముక్క కూడా టేస్ట్ చేద్దాం. ముక్క కూడా బాగా ఉడికినట్టుంది మేడం.
ఓకే
చాలా టేస్ట్ ఉంది మేడం. సూపర్గా ఉంది మేడం. పవన్ గారు చాలా బాగుందండి. నిజం చెప్తున్నాను, మీ ముందు ఆడవాళ్ళు కూడా దిగదుడిపే చాలా బాగా చేశారు. మసాలా కానీ ఆ చికెన్ ఉడకడం కానీ చాలా బాగా చేశారండి. ఇంట్లో ఆడవాళ్ళను కూడా మిమ్మల్ని చూస్తే మేము కూడా ఇలా వండి వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచాలని మేము అనుకుంటున్నామండి.
చంటి, దీంట్లో ఒక చిన్న చేంజ్, ఆడోళ్ళు కూడా దిగదురిపే అన్నావు కదా, ఓ పని చేయి, ఈ సండే సరదాగా మీ ఆవిడకి రెస్ట్ ఇచ్చి నువ్వు వండి పెట్టు ఈ కర్రీ.
ఓకే షూర్ మేడం, ఛాలెంజ్ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను.
ఓకే
నేను ఆ రోజు నేను తీసింది వండింది వీడియో తీసి మేడం గారికి మా గ్రూప్లో పెడతాను.
సూపర్. ఈ కర్రీ ఎలా చేశారో చూసావు కాబట్టి నువ్వు వండేసి మీ వైఫ్కి పెట్టాలి.
Okay madam, 100% madam.
Okay, thank you. Friends చూసారు కదా క్యాప్సికమ్ చికెన్ మన పవన్ గారు సూపర్ సూపర్గా చేశారు. చంటి కూడా టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పాడు. ఆ వాసనలే నాకు తెలిసిపోతున్నాయి కర్రీ చాలా బాగుంటుందని. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. క్యాప్సికమ్తో చికెన్ కర్రీ వండుకుని తినేసి ఎలా ఉంది నాకు కామెంట్స్లో పెట్టండి. అలాగే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. F4 hub, ఎక్కటి హబ్, ఎక్కటి హబ్, F4 hub subscribe చేయమనండి.
ఎక్కిటీ FRF సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.
సబ్స్క్రైబ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన పవన్ గారు చాలా వీడియోస్ పెడతారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. Thank you, bye bye.